రెండవ రోజు అమ్మవారు అక్టోబర్ 4 శుక్రవారం గాయత్రీదేవిగా దర్శనమిస్తారు. బ్రహ్మచారిణి దధానాకర పద్మాభ్యాం అక్షమాలకమండలు దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్య ఉత్తమ. ఒక చేతిలో జపమాలను, మరొక చేతిలో కమండలాన్ని ధరించిన ఉత్తమురాలైన బ్రహ్మచారిణి దేవి నాకు ప్రసన్నురాలవు తల్లి. దుర్గాదేవి యొక్క రూపాలలో రెండవ రూపం బ్రహ్మచారిణి స్వరూపం. ఈమె హిమవంతుని కుమార్తె. పరమేశ్వరుని భర్తగా పొందడానికి నారదుల వారి ఉపదేశానుసారం ఈమె ఘోర తపస్సు చేస్తుంది. ఈమె తపస్సును ముల్లోకాల్లో ఉన్న దేవతలు, ఋషులు, సిద్ధులు వేనోళ్ల కొనియాడతారు. చివరకు బ్రహ్మదేవుడు ఈమె తపస్సును మెచ్చి, తల్లి నీ మనోవాంఛ నెరవేరుతుంది అని చెప్పి తపస్సును విరమింపజేస్తాడు. దుర్గామాత యొక్క రెండవ రూపాన్ని ఉపాసించడం వల్ల త్యాగము, వైరాగ్యం వృద్ధి చెందుతాయి. జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులను ధైర్యంగా ఎదుర్కొనే శక్తి కలుగుతుంది. ఈ తల్లిని ఉపాసించే వారికి సర్వత్రా సిద్ధి, విజయాలు ప్రాప్తిస్తాయి. బ్రహ్మచారిణి స్వరూపాన్ని ఉపాసించే సాధకులకు మనస్సు స్వాధిష్టాన చక్రంలో స్థిరపడుతుంది.